నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ అమీరీ హాస్పిటల్ తాజాగా ఒక సర్కులర్ జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, బేదూన్ కార్డు గడువు ముగిస్తే వారిని సందర్శకుడిగా పరిగణిస్తామని చెప్పి ఆల్ అమీరీ హాస్పిటల్ సర్కులర్ జారీ చేసింది. సర్కులర్ 2017 యొక్క రెజల్యూషన్ నెంబర్ 294ను ఉదహరించింది. దీనికి ప్రవాస రోగులు మరియు ఆరోగ్య బీమా వ్యవస్థలో నమోదు కాని వ్యక్తుల నుంచి ఆరోగ్య సేవలకు రుసుము వసూలు చేయవలసి ఉంటుంది. ఆసుపత్రి సందర్శనలకు 20 దినార్లు మరియు అవుట్ పేషెంట్ క్లినిక్ సందర్శనల కోసం 30 దినార్లు ఫీజుగా నిర్ణయించబడింది. కువైట్లో బేదున్ కాని ప్రవాస రోగులు ఎవరైతే ఉన్నారో, ఆరోగ్య బీమా వ్యవస్థలో నమోదు చేసుకుని వ్యక్తుల నుంచి మేము ఆరోగ్య సేవలకు రుసుములు వసూలు చేస్తామని చెప్పి, ఆసుపత్రిని ఎవరైనా విజిట్ చేసినప్పుడు 20 దినార్లు, అవుట్ పేషెంట్ క్లినిక్ ను విజిట్ చేసినప్పుడు 30 దినార్లుగా ఫీజు నిర్ణయించబడిందని చెప్పి, ఆసుపత్రిలో ఉన్నప్పుడు పరిశీలన, వార్డు బస లేదా ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఐసీయూలో ఉన్నటువంటివి రోగికి అవసరమైనప్పుడు మాత్రమే ఈ కేసులకు మందులు అందించబడతాయని కూడా స్పష్టం చేయడం జరిగింది. అవుట్ పేషెంట్ క్లినిక్ సందర్శనలు లేదా ప్రమాద సమీక్షల సమయంలో మందులు పంపిణీ చేయబడవు. డాక్టర్ గారు మిమ్మల్ని పరిశీలించిన తర్వాత మీకు మందులు అవసరమైతేనే మందులు ఇస్తామని చెప్పేసి, డాక్టర్ గారు మందులు అవసరం లేదనుకుంటే మందులు ఇవ్వబడవని చెప్పేసి స్పష్టంగా తెలపడం జరిగింది. కాబట్టి కువైట్లో ఎవరైతే ప్రవాస రోగులు కానీ అలాగే ఎటువంటి ఇన్సూరెన్స్ లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ యొక్క నిబంధనలు వర్తించనున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.